మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే సంగీత గారు.
నమస్తే కీర్తి గారు.
యా, ఇంతకుముందు మనం చూసినట్లయితే చాలా సైబర్ క్రైమ్స్ మనం చాలా చూసాం. రీసెంట్గా ఒకటి డిజిటల్ అరెస్ట్ అని, దాని తర్వాత మళ్ళీ రీసెంట్గా మనం చూస్తుంది ఏంటి అంటే ఆన్లైన్ యాప్స్ మనకి ఏంటంటే లింక్స్ వస్తుంటాయి, వాట్సాప్లో మెసేజెస్ అలా షేర్ చేస్తారు. ఏమని అంటే హౌస్ వైఫ్స్కి, స్టూడెంట్స్కి పార్ట్ టైమ్గా మీరు ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు, సో ఒక కొంచెం మీరు వర్క్ చేసిన తర్వాత మనీ వేస్తామని చెప్పేసి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచే మనీ ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. అండ్ చేసిన దానికి కూడా మనీ వేయకపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. సో దీన్ని ఎలా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
అంటే యాక్చువల్‌గా మీరు చెప్పింది కరెక్టేనండి. అంటే సైబర్ క్రైమ్ అనేది వాళ్ళు అనుకుంటారు మేము ఇక్కడ దొరకము, అసలు, అసలు మమ్మల్ని పట్టుకోలేరు అలా అనుకుంటారు.
అవును
ఖచ్చితంగా ఒక్కసారి కంప్లెయింట్ అనేది ఎవరైతే వెళ్ళి మాకు ఇలా జరిగింది అన్యాయం అని చెప్పేసి సైబర్ క్రైమ్ పోలీస్ ఆఫీసర్స్‌కి గనుక మనం ఒక రిటర్న్‌గా రాసి ఇచ్చాము అనంటే మానిటరింగ్ అనేది బ్యాక్ ఎండ్‌లో జరుగుతూ ఉంటుందండి.
చెప్తారు.
ఖచ్చితంగా జరుగుతుంది. వాళ్ళు ఎక్కడి నుంచి మెసేజ్ చేశారు, ఎలా వచ్చింది, ఐపీ నెంబర్ ఏంటి, ఆ!
యా, ఐపీ అడ్రసెస్
ఈ తర్వాత ఇదే స్టేటా లేకపోతే ఇంకొక వేరే స్టేట్ స్టేట్ నుంచి వాళ్ళు ఏమైనా మెసేజెస్ పంపిస్తున్నారా, ఆ లింక్స్ పంపిస్తున్నారా, ఇవన్నీ ఎవ్రీథింగ్ వాళ్ళు డేటా కలెక్ట్ చేస్తారు. కొంచెం టైం పడుతుందేమో కానీ కంపల్సరిగా చేస్తారు.
చేస్తారు.
అయితే ఈ రోజుల కాలంలో మీరు చెప్పింది నిజమే. ఇలాంటి కేసులు కూడా మా దగ్గరికి చాలా వస్తూ ఉంటాయండి. ఇప్పుడు అన్ఎంప్లాయీస్ కానివ్వండి, ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో వాళ్ళు ఏదో ఒక జాబ్ చేయాలి, మా ఆయనకి నేను కొంచెం హెల్ప్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి, ఇంకా సరే ఈ జాబ్ వచ్చేంత వరకు ఏదో ఒక పార్ట్ టైం జాబ్ చేసుకుందాం అని చెప్పేసి అన్ఎంప్లాయీస్, స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా సరే వీళ్ళకు మనము వాళ్ళ బయోడేటా పంపించమంటారు.
అవును, సపోర్టివ్గా ఉండాలి. అవును అవును, కరెక్ట్
ఒక లింక్ వస్తుంది మీరు అన్నట్టుగానే, వాళ్ళు ఒక ఫోన్ చేయడమో లేకపోతే లింక్ పంపించడమో ఏదో చేసేసి, మాది ఒక క్లాస్ ఉంటుంది, మీరు ఉదయం పూట వినండి, ఈ క్లాస్ వింటే మీకు ఎలా ప్రాసెస్ అనేది మేము తెలుస్తుంది, ఎలా మేము మీకు కొన్ని లీడ్స్ కూడా ఇస్తాము, రోజుకి ఇన్ని చేస్తే మీకు ఇంత అమౌంట్ ఉంటుంది అని చెప్పేసి చెప్తారు.
చేస్తారు. తెలుస్తుంది చెప్తారు. ఓకే,
సో చెప్పడంతో ఇంకా వాళ్ళు కూడా అరే మనము ఇంట్లోనే కూర్చొని ఒక గంట రెండు గంటలు చేసేస్తే మనకు డబ్బులు వచ్చేస్తాయి కదా అని చెప్పేసి ఒక మనిషికి ఆశ.
అవును అవును, కరెక్ట్.
సో దానివల్ల ఏం చేస్తారంటే వీళ్ళ డీటెయిల్స్ ఇస్తారు, బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి, అలాగే నెంబరు, ఎవ్రీథింగ్ అయిపోయిన తర్వాత అలా వన్ మంత్ వరకు వాళ్ళు వర్క్ చేయించుకుంటారు.
అవును, వాళ్ళు సర్టన్ ప్రూఫ్స్ కూడా చూపిస్తారు కదా, ఇలా ఒకరొకరు అకౌంట్స్ లో మనీ పడినట్టు అవన్నీ స్క్రీన్ షాట్స్ అయ్యి ఏవేవో పంపిస్తారు నమ్మే విధంగా.
ఆ చెప్తారు నమ్మే విధంగా. ఏం చేస్తారంటే నేను ఎలా నమ్మాలి అని ఎవరైనా మెసేజ్ పెడితే వాళ్ళు ఏం చేస్తారంటే, మాకు పంపించారు, ఒక క్లయింట్ కూడా పంపించారు మాకు.
కరెక్ట్.
ఏంటంటే వాళ్ళు ఒక నెంబర్ పంపిస్తారు, పంపించేసి తిను మా హెచ్ఆర్ అకౌంటెంట్ వీళ్ళకు పంపిస్తే వాళ్ళు మీకు ఇమీడియట్ గా కావాలంటే మీకు మీ డీటెయిల్స్ అన్ని తెలుసుకొని, ఇప్పుడు మీరు ఒక ఎగ్జాంపుల్ గా ఒక ఒక లింక్ పంపించేసి ఇందులో ఒక ఫైవ్ మీరు ఫిలప్ చేయండి, టూ హండ్రెడ్ రూపీస్ కానివ్వండి టూ ఫిఫ్టీ రూపీస్ కానివ్వండి మీ అకౌంట్లో పడిపోతాయి చూడండి అని చెప్పేసి అలా నమ్మించడం కోసం ఫస్ట్ అయితే అందులో ఖచ్చితంగా క్రెడిట్ చేస్తారు.
ఫ్రెండ్ కరెక్ట్. కరెక్ట్. అవును. అవును.
చేసిన తర్వాత అరే వచ్చేసినాయి కదా, జస్ట్ ఫైవ్ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేస్తేనే నాకు టూ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసినాయి అని చెప్పేసి ఏం చేస్తారు, ఇంకా రైట్ ఇదేదో కరెక్ట్గా మనం ట్రస్టబుల్ చేయాల్సినదే అని చెప్పేసి ఇమీడియట్గా అందులో జాయిన్ అయిపోతారు.
వచ్చాయి. అవును. కరెక్ట్.
జాయిన్ అయిపోయి పాపము ఇంకా వన్ మంత్ వరకు వర్క్ చేసిన తర్వాత వాళ్ళకి ఇంకా శాలరీ ఇవ్వాలి కదా, ఆ వన్ మంత్ డబ్బులు ఇవ్వడం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు నా శాలరీ రాలేదండి అంటే, మీరు ప్రాజెక్ట్ తప్పు చేశారండి, మేము చెప్పిన విధంగా చేయలేదు, మా ఎవరైతే ప్రాజెక్ట్ ఇచ్చారో వాళ్ళు మా మాకు కంప్లైంట్ రైజ్ చేశారు, మాకు ప్రాజెక్ట్ పోయింది, మీ వల్ల మాకు ఇంత నష్టం వచ్చింది,
ఓ ఓకే.
మేము పలానా ఈ ప్రాజెక్ట్ని యాభై వేలకో లేకపోతే లక్ష రూపాయలకో మేము ఫిక్స్ చేసుకున్నాము, మీ వల్ల మాకు ఇంత నష్టం జరిగింది, సో మేం కాదు ఇవ్వాల్సింది, మీరే తిరిగి మాకు కట్టాలి.
చేసుకు మీరు ఇవ్వాలి. ఓకే.
ముందులో ఏముండేది ఇదివరకైతే ఈ నవేడేస్ లో కాకుండా ఇంకా ఒక మనం సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ ముందు కానీ వేసుకుంటే మనం కట్టి జాయిన్ అవ్వాలి.
కరెక్ట్. కరెక్ట్. అవును.
అప్పుడు ఇంకా వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ అలాంటివి ఉండేవి. ఇప్పుడు కొత్తగా ఇది ఒకటే ఇప్పుడు నడుస్తుంది.
అవును. నడుస్తుంది.
ఆ ఈ నేపథ్యంలో వాళ్ళు ఏం చేస్తారంటే, ఆ సరేలే ఇవ్వ నా వల్లనా అంటే అంతే, ఇంకా నీకు Legal నోటీస్ వచ్చేస్తుంది, మీ ఇంటికి వచ్చేస్తుంది, నువ్వు అడ్రస్ ప్రూఫ్స్ మనం ఆధార్ కార్డు అవన్నీ పెడతాం కదా, ఆ వచ్చేస్తుంది, మీ కేసు ఫైల్ అయిపోతుంది, ఇంకా మీ ఇష్టం, మీరు కోర్టుకు వచ్చి ఇంకా పోలీసుల దగ్గరికి రండి, కోర్టుకు రండి, ఇలా ఇక వాళ్ళని భయపెట్టించేస్తారు.
పెడతాం. అవును. మీ ఇష్టం.
భయపడిపోతారు, అరే ఏమో కోర్టు అంటున్నారు, మరి పోలీసులు అంటున్నారు, ఎందుకు వచ్చింది, నేనేదో మా ఆయనకు తెలియకుండా ఉద్యోగం చేసుకుంటాను అనుకున్నాను, అరే ఇంట్లో తెలిస్తే ఎవరైతే స్టూడెంట్స్ కానీ అన్ఎంప్లాయీస్ కానీ అరే ఇంట్లో తెలిస్తే ఏమనుకుంటారో అని చెప్పేసి ఇమీడియట్ గా భయపడిపోయి, సార్ మరి ఎంత పే చేయాలి, ఐదు వేలు ఇచ్చినా తీసుకుంటారు వాళ్ళు, పదివేలు ఇచ్చినా తీసేసుకుంటారు, అలా చేసుకుంటారు.
కరెక్ట్. ఏమనుకుంటారు? ఎంత పే చేయాలి అని అడిగేసి ఎంత అంటే తర్వాత ఓ
అలా జరిగినప్పుడు మీరు ఇమీడియట్ గా కంపల్సరిగా సైబర్ క్రైమ్ ఆఫీస్కి వెళ్ళేసి, పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి, నాకు ఇలా జరిగింది, వీళ్ళు ఇలా అడుగుతున్నారు, నేను ఇలా పని చేశాను, ఇదిగోని స్టార్టింగ్ లో ఇలా పంపించారని ప్రతిదీ ఎవిడెన్స్. కానీ కంపల్సరిగా మీరు కంప్లైంట్ ఇచ్చేటప్పుడు కంపల్సరీ ఎవిడెన్స్ అనేది మస్ట్.
చూపించాలి.
ఏదో ఓవరాల్ గా ఏది కూడా వర్కౌట్ అవ్వదు.
ఓకే.
మీరు ఏ నెంబర్ నుంచి వచ్చింది, ఏం వచ్చింది, ఎలా వచ్చింది, మీతో ఎవరు మాట్లాడారు, వాళ్ళు మీ డీటెయిల్స్ తీసుకున్నప్పుడు మీరు కూడా వాళ్ళ డీటెయిల్స్ అనేవి కొన్నైనా కనుక్కోవాలి. వాళ్ళు అబద్ధం పేరు చెప్పారా, నిజం పేరు చెప్పారా, ఎవ్రీథింగ్
ఏదైనా సరే ప్రూఫ్స్ అయితే కలెక్ట్ చేసుకోవాలంటున్నారు.
కలెక్ట్ చేసుకోవాలి. కలెక్ట్ చేసుకున్న తర్వాత మనం రిటర్న్ గా రాసినప్పుడు ఆ ప్రూఫ్స్ ని కూడా దానికి అటాచ్ చేసేసి మనం అక్కడ ఇచ్చేయాలి. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు వాళ్ళతో అలాగే కంటిన్యూ అవ్వండి.
ఓకే.
కంటిన్యూ అవుతే మీకు మెసేజెస్ వస్తూ ఉంటాయి. వస్తున్నప్పుడు అప్పుడు ఐపీ నెంబర్ని మనము ట్రేస్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
ట్రేస్ చేయొచ్చు.
అదే మీరు నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేసాను అనగానే వాళ్ళు అలర్ట్ అయిపోతారు, వెంటనే ఇమీడియట్ గా దాన్ని ఆఫ్ చేశారు. ఎందుకంటే వీళ్ళ పని ఇదే కాబట్టి ఇంకా ఇంకొకరిని ట్రాప్ చేసే పనిలో ఉంటారు, అంతే తప్పించి ఏమి ఉండదు.
పనిలో ఉంటారు. అవును. కరెక్ట్.
కాబట్టి ఎప్పుడైనా సరే ఈజీ మనీ అనేది ఎప్పుడు రాదు, కష్టపడితేనే మనకు మనీ వస్తుంది.
కరెక్ట్.
అది జాబ్ ఏదైనా సరే డైరెక్ట్ వెళ్ళండి, అది ఆఫీస్ నిజమా కాదా తెలుసుకోండి, దాంట్లో జాయిన్ అవ్వండి. ఇదంతా అయిపోయినాక ఇన్ని డబ్బులు పోయిన తర్వాత రావాలి అంటే రికవరీ అవుతుందేమో, కానీ it's take time కదా, టైం వెళ్ళిపోతుంది, మెంటల్ టెన్షన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటుంది.
కరెక్ట్. అవును. అవును. టెన్షన్. అవును.
సో లీగల్గా ఇవన్నీ వస్తాయి మా దగ్గరికి కూడా, కానీ మేము ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పగలుగుతాము.
ప్రతిదీ మనకు రావాలి అంటే కొంతమంది ఏం చేస్తారు, డబ్బులు తీసుకున్న వెంటనే ఇమీడియట్ గా మొత్తం కనెక్షన్ కట్ చేసేస్తారు.
అవును, కరెక్ట్. అవును.
ఇంకా వాళ్ళు ఏంటిది, ఏ ఆ నెంబర్ పనిచేయదు, ఆ మనం ఏదైతే వాళ్ళు
ఎవరితో మాట్లాడామో వాళ్ళు కాంటాక్ట్ లో ఉండరు, ఉండదు,
అసలు ఏం ఉండదు, ఒక జీరో పర్సెంట్ ఇన్ఫర్మేషన్.
కరెక్ట్.
అలాంటప్పుడు మేము ఏం చేయలేము, సైబర్ క్రైమ్ వాళ్ళు ఏమీ చేయలేరు. సో మీరే అలర్ట్ గా ఉండాలి. ఇప్పుడు జనాలందరూ కూడా చాలా వరకు తెలివి అవేర్ అవుతూ ఉన్నారు.
కరెక్ట్. అవేర్ అవుతున్నారు. అవును.
సో కాబట్టి వాళ్ళు కూడా అలర్ట్. అవును మరి ఇలా ఒకసారి మీ ఆఫీస్ చెప్పండి, లేకపోతే ఎక్కడ ఉంటుందో చెప్పండి, అడ్రస్ చెప్పండి,
మా ఫ్రెండ్స్ ఉన్నారో లేకపోతే వచ్చి కనుక్కుంటారో, మీరు వెళ్ళలేకపోతే ఆ స్టేట్ కి వేరే స్టేట్ చెప్పినా మా ఫ్రెండ్స్ ఉన్నారు ఒకసారి ఆఫీస్ అడ్రస్ ఇవ్వండి అన్నా కూడా బాగుంటుంది,
బాగుంటుంది. సో ఏదైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అవేర్ అయి ఉండాలి, ప్లస్ తర్వాత నెక్స్ట్ మనం అలర్ట్ అయి ఉండాలి.
ఉండాలి. కరెక్ట్.
లేకపోతే ఖచ్చితంగా మీరు నమ్మారంటే మీ డబ్బులే ఇంకెళ్ళిపోతూ ఉంటాయి.
అవును
మీరు అలాగే అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఓటీపీ నెంబర్ అనేది కూడా పంపిస్తూ ఉంటారు.
అవును.
అది ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి చెప్పొద్దు.
కరెక్ట్.
ఓటీపీ వచ్చిందా ఒకసారి చెప్పండి, మీ నెంబర్ చెక్ చేస్తున్నామని అంటారు. అలా కూడా చేయొద్దు.
చెప్పకూడదు,
ఓటీపీ అనేది ఎవ్వరికి షేర్ చేయొద్దు, డబ్బులు అందులో నుంచి వెళ్ళిపోతాయి.
చేయకూడదు. ఎస్,
కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. సైబర్ క్రైమ్ అనేది రోజుకొక కొత్త తీరులో, రోజుకొక కొత్తగా మన ముందుకు వస్తుంది. కాబట్టి కంపల్సరిగా మనం మనం జాగ్రత్త పడడమే ఈ విషయంలో అయితే నేను చెప్పగలను మేడం.
అప్రోచ్లో వెళ్తున్నారు. అండ్ అయినా వెంటనే భయపడకుండా వెంటనే సైబర్ క్రైమ్ అయితే కన్సర్న్ చేయాలని అంటున్నారు. ఏదో వాళ్ళని నమ్మేసి డబ్బులు ఇచ్చేయకుండా పోలీసులు.
పోలీసులు అయితే ఒకవేళ కొంతమందికి పోలీస్ స్టేషన్ అన్నా పోలీసులు అన్నా భయం అయితే లోకల్ అడ్వకేట్స్ ఎవరైనా కూడా ఒకసారి వెళ్ళి చూపించండి సార్ ఇది జరిగింది అని, వాళ్ళు కూడా చెప్తారు.
కరెక్ట్. ఏం చేయొచ్చు, డెసి అడ్వైస్ తీసుకోవాలి. Yes, yeah, thank you Sangeetha గారు.